Yeah, good morning all of you. Voice is clear? Yeah. So last క్లాసెస్లో మనము క్లియర్గా డిస్కస్ చేసాము what is what asset accounting సంబంధించి, ఇంకా జిఎస్టీకి సంబంధించి డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లోకి మనం కంట్రోలింగ్లోకి ఎంటర్ అవుతున్నాం. సిఓ. అసలు సిఓ అంటే ఏంటి, ఎందుకు యూజ్ చేస్తాం సిఓని అంటే, CO means controlling. Small definition చూడండి. CO is another important SAP module offer to an organization. It supports coordination, monitoring and optimization of all the processes in an organization. The main purpose of SAP controlling module is planning. Objective of controlling is to manage the cost and revenue in the organization. ఇప్పుడు ఒక కంపెనీలో, ఒక బిజినెస్ సంబంధించిన ఒక కంపెనీలో మనము ఏ విధంగా మన యొక్క బిజినెస్ కాస్ట్ను తగ్గిస్తూ మనకి లైక్ ప్రోడక్ట్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి క్వాలిటీతో. ఇప్పుడు ఒక బడ్జెట్ సినిమా తీయాలంటే 100 కోట్లు అనుకోండి. ఆ 100 కోట్లలోనే మనం ప్రోడక్ట్ అని తయారు చేయాలి. అంతకుమించి ఎక్కువ కావద్దు, అంతకుమించి తక్కువ కావద్దు. సో తక్కువ కాస్ట్తో బెస్ట్గా మనం ప్రజెంటేషన్ చేసి మార్కెట్లో ఎలా రిలీజ్ చేయాలనేదే ఇక్కడ concept. Controlling is a highest hierarchy of CO. Okay, done. ఇక్కడ మెయిన్ స్టెప్స్ వచ్చేసి maintain controlling area, OKKP, assign company code to controlling area, activate components in controlling area, maintain number ranges for controlling documents KANK. SAP ఎఫ్ఐకి SAP సిఓకి difference. So FI చూసుకున్నట్లయితే it is a financial accounting. ఇది ఏం షో చేస్తుంది? ప్రపంచానికి ప్రాఫిట్ అండ్ లాస్ బ్యాలెన్స్ షీట్ని షో చేస్తుంది. దీని ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ కూడా అంటారు. ఇక్కడ follows for GAAP statutory regulations. Okay, ఇక్కడ గ్యాప్స్ ఏమైనా ఉన్నా ఫాలో అవుతుంది. వాళ్ళ యొక్క కంపెనీ రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉంటే దానికి రిలేటెడ్గా ఉంటుంది. ఓకే, సో తర్వాత CO, it is controlling. CO is the decision making analysis, how to reduce the cost. CO represents internal reporting. No standards, no gaps. ఇక్కడ ఎలాంటి స్టాండర్డ్స్ ఉండవు, ఎలాంటి గ్యాప్స్ ఉండవు, ఓన్ స్టాండర్డ్స్ ఉంటాయి. Follows own standards like best business practices. తర్వాత what is the cost of product and types of costing sheet. Okay, ఇక్కడ చూడండి, డైరెక్ట్ కాస్ట్ అంటే ఏంటి, ఇండైరెక్ట్ కాస్ట్ అంటే ఏంటి. డైరెక్ట్ కాస్ట్ని ప్రైమ్ కాస్ట్ అని కూడా అంటారు, ఇండైరెక్ట్ కాస్ట్ని ఓవర్ హెడ్స్ అని కూడా పిలుస్తాం. ఇక్కడ మీరు చూసుకుంటే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ తయారు చేస్తారంటే అది ఎక్కడ తయారు చేస్తారండి? ఒక ప్రోడక్ట్ ఎక్కడ తయారవుతుంది యాక్చువల్గా?
ఒక ప్రోడక్ట్ యాక్చువల్గా ఎక్కడ తయారు చేస్తాం మనం? మ్యానుఫ్యాక్చరింగ్లో తయారు చేస్తాం.
Manufacturing company.
Yeah, అక్కడ డైరెక్ట్ మెటీరియల్ ఉంటుంది, డైరెక్ట్ లేబర్ ఉంటుంది, డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ జరుగుతాయి. ఆ తయారైన ప్రోడక్ట్ మన టౌన్ లెవెల్కి రావాలంటే మధ్యలో మీడియేటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, రీటైలర్స్, హోల్సేలర్స్ ఉంటారు. అది indirect cost. It's not involved in production or overheads అని కూడా పిలుస్తుంది. సో ఇప్పుడు నువ్వు హైదరాబాద్కి వెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్ళి కొనవు కదా, మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు. ఇండైరెక్ట్గా వెళ్ళి రా మెటీరియల్ తెచ్చుకుంటావు, మార్కెట్లో సేల్ చేసుకుంటావు. అదే డైరెక్ట్ కాస్ట్ అంటే డైరెక్ట్గా ఫ్యాక్టరీలో జరుగుతాయి. ఇండైరెక్ట్ ఏంటంటే మామూలుగా నీకు ఎక్కువ ఖర్చు లేకుండా లిమిటెడ్ ఖర్చుతో నువ్వు వెళ్ళి సరుకు తెచ్చుకుంటావు. సో దీన్నే direct cost or indirect cost అని చెప్తాం. So work cost or factory cost అంటే direct cost plus indirect cost రెండు రెండు కలిపితే వర్క్ కాస్ట్ లేదా ఫ్యాక్టరీ కాస్ట్ అంటాం. Cost of productions, work cost plus administration cost ఆఫీస్లో జరిగేది. Cost of goods sold, cost of production plus selling distribution. Cost of production plus selling distribution. Selling price per unit, cost of goods sold plus profit. SAP CO అనేది త్రీ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది: budget, actuals, variance. It is the estimated value throughout one year. ఇప్పుడు ఒక సినిమా బడ్జెట్ 100 కోట్లు, అది ఒక ప్లానింగ్. ఆ 100 కోట్లలో ఎంప్లాయీస్ శాలరీస్ ఉంటాయి, డైలీ వేజెస్ ఉంటాయి, అక్కడ కావాల్సిన స్టాక్ ఆర్ గూడ్స్ ఉంటాయి, ఎంప్లాయీస్కి ఇచ్చే జీతాలు ఉంటాయి, రెమ్యునరేషన్స్ ఉంటాయి, అన్నీ మిక్స్ అయి ఉంటాయి దాంట్లో. Actuals, underestimate the budget value. 100 కోట్లు అనుకున్నారు, అది 200 క్రోర్స్ అవ్వకూడదు. ఆ 100 కోట్లలోనే మనం సరిచేయాలి. ఒకవేళ ఎక్స్ట్రా అవుతుంది, ఎక్కడ వేరియన్స్ వచ్చింది, difference between budget and actuals, price variance or quantity variance ఎక్కడ వచ్చింది అనేది కూడా చెక్ చేసుకోవాలి. మనకి సిఓ మాడ్యూల్స్లో cost element accounting, cost center accounting, profit center accounting, product costing, COPA, internal orders ఉంటాయి. మనం స్టార్టింగ్ త్రీ మనం డిస్కస్ చేస్తాం. ఓకే, ఫస్ట్ వన్ చూడండి, cost elements. Cost element accounting is cost carrier which carries the cost from SAP FI to SAP CO. It provides with an overview of the cost and revenue that occur in an organization. మీరు ఎఫ్ఐలో డేటా ఏదైతే ఉందో జిఎల్స్ డేటా, అది యాజ్ it ఈస్గా సిఓకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎఫ్ఐలో రెంట్, శాలరీస్, ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో అదే నెంబర్ సిఓకి క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, primary cost element, secondary cost element. Primary cost element ఏం చేస్తుంది? It carries the cost from FI to CO. The GL account must first be created in SAP FI.
The same GL number must be used for cost element. Secondary cost element. It carries the cost from CO to CO. ఇక్కడ FI to సిఓకి carry forward చేస్తారు ప్రైమరీ కాస్ట్లో. అదే సెకండరీ కాస్ట్లో CO to సిఓకి క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. It is used for internal allocation activities, no relation to GL accounts in SAP FI. Introduction of cost element accounting, types of cost elements, creation of cost elements. Example చూడండి. ఫైనాన్షియల్ అకౌంటింగ్లో ఎక్స్పెన్సెస్లో రెంట్, శాలరీ, కమిషన్ ఉంది. రెవెన్యూలో sales, discount received, interest received ఉన్నాయి. అవే నెంబర్స్ మళ్ళీ యాజ్ it ఈస్గా కంట్రోలింగ్ కూడా మారుస్తాం. Rent, salary, commission, sales, discount received, interest received. Configuration steps: OKKP, KANK, OKEQ, OKB2, KA01, FS00, OKB3, SM35, KA23. So ఇది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. OKKP, new entries, controlling area equal to company code. ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వండి. ఇక్కడ అసూస్ ఆటోమేటిక్గా డేటా అంతా ఎక్కడ ఎక్కడ ఏం సెట్ చేయాలో అది సెట్ అవుతుంది. Assignment controlling area, controlling area same as company code. Currency type ఇది ప్రీ డిఫైన్డ్గా ఉంటుంది. కరెన్సీ INR. మన chart of accounts, fiscal year variant. ఇక్కడ chart of accounts standard hierarchy మనం చేసుకోవాలి. CCSH underscore Asus. Document type ఎక్స్పెన్సెస్కి కదా ఎక్కువ చేస్తుందని SA save చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా చూడాలి. సో తర్వాత assignment of company code select చేయండి. న్యూ ఎంట్రీస్, కంపెనీ కోడ్ ఇవ్వండి. ఇక్కడ యాసెస్ ఎంటర్ ఇవ్వండి. ఒకసారి సేవ్ చేయండి. యాక్టివేట్ కాంపోనెంట్స్లోకి వెళ్ళండి. New entries, fiscal year 2025, cost centers. Cost centers కూడా లింక్ అవుతుంది అనమాట. కాంపోనెంట్ యాక్టివ్, తర్వాత ఆర్డర్ మేనేజ్మెంట్ ఇది కూడా లింక్ అవుతుంది. ప్రాఫిట్ సెంటర్ కూడా లింక్ అవుతుంది. మిగతా అవసరం లేదు. సేవ్ చేయండి. Data was save. Next KANK /n KANK groups COIN CO through posting from FI. ఈ సెలెక్షన్ చేసుకొని ఇక్కడ న్యూ క్రియేట్ చేయండి. 01 to 5000 పైన సేవ్ చేయండి. బ్యాక్ ఇక్కడ COIN select చేసుకోండి. ఎలిమెంట్ గ్రూప్ అని సెలెక్ట్ చేయండి. ఆటోమేటిక్గా ఇక్కడ 1 మనం ఇప్పుడు క్రియేట్ చేస్తాము కదా, అది అక్కడ వచ్చేస్తుంది. దీన్ని సెలెక్ట్ చేసుకొని ఓకే. ఇక్కడ పైన ఉన్నది ఏదైతే ఉందో అది కిందికి వచ్చేస్తుంది. Classes controlling area for CO, COIN, CO through posting from FI. ఒకసారి సేవ్ చేయండి. ఇక్కడ ఉండేటివన్నీ కూడా మనం టేబుల్స్లో డేటా చెకప్లో టేబుల్స్లో చూస్తాం. Okay, next OKEQ /n OKEQ budget variance actuals selection చేస్తాం. Settings for each fiscal year select చేసుకోండి. యాసెస్ మీది ఇవ్వండి. Financial year 2025 integrated planning కూడా ఎస్ పెట్టుకోండి. ఒకసారి settings for profit center select చేయండి. ఎస్ ఇవ్వండి. LP01 మామూలుగా మనం చూస్తాం కదా ప్రింట్ ప్రివ్యూ, అలాగా జస్ట్ ఇలా రిపోర్ట్స్ చూడవచ్చు మనకి. ఎగ్జిక్యూట్, ఇలా రిపోర్ట్స్ అనేది చూపిస్తుంది. బ్యాక్.
Settings for profit center select చేయండి. న్యూ ఎంట్రీస్, ఫైనాన్స్ లేయర్ ఇవ్వండి. ఇక్కడ MM standards transaction at average rate. Okay, online transfers save చేయండి. Next OKB2 SO1 new entries. So expenses అన్నీ అన్నమాట. 2 నుంచి స్టార్ట్ అయింది, 8కి ఎండ్ అయింది. Element category, primary cost 1, expenses incomes రెండు ఇక్కడ ట్యాగ్ చేయాలి. ఇన్కమ్స్ 5 వరకు ఎండ్ అయింది. కేటగిరీ రెవెన్యూస్ కదా, income 11, enter, save. FS00. Okay, 400001, 400002 ఇలా ఏదైతే ఉందో సో దీన్ని మనం యాజ్ it ఈస్గా మళ్ళీ ఎడిట్ కాస్ట్ ఎలిమెంట్లోకి వెళ్ళి FI to సిఓకి క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. సేమ్ నెంబర్ ఫైనాన్స్ లేయర్ ఇవ్వండి, master data, element category, Primary cost. ఇంకా రిమైనింగ్ అవసరం ఏం లేదు. Indicators, default account assignment, history, save. చూడండి, cost element has been created. Same number, salaries, edit log, master data. ఇన్కమ్స్కి element category మారుతుంది. రెవెన్యూస్, ఈ విధంగా FI to సిఓకి అన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలి. Okay, next OK B3 slash n OK B3.
మీరు చేసింటన్ని యాజ్ it ఈస్గా ఇక్కడ చెక్ చేస్తాం ఇన్పుట్ సెషన్స్. సో ఇన్కమ్స్కి ఏ నెంబర్ ఇచ్చాం కేటగిరీ, ఎక్స్పెన్సెస్కి ఏ నెంబర్ ఇచ్చాం కేటగిరీ అనేది మీరు చూడొచ్చు. మీరు చేసింటారు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ SM35, ఇప్పుడు మనం రైజ్ చేసాం కదా, అది ఇక్కడ టోటల్గా 14 ట్రాన్సాక్షన్స్ సెలెక్షన్ చేసుకొని ఇక్కడ process, background process, one session transfer to background processing. Next KA23, all cost elements execute. మనం చేసిందని ఇక్కడ షో చేస్తాం. ఈ విధంగా కంట్రోలింగ్ ఏరియాని క్రియేషన్ చేసుకొని కాస్ట్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో FI to COకి క్యారీ ఫార్వర్డ్ చేయాలి. ఓకే, క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎస్ఫునిసా, శైలజ, వినోద్ బాబు, క్లియరా? Any doubts please let me confirm.
Sir.
చెప్పండి వినోద్.
అది ఇన్వాయిస్ పోస్టింగ్లో అది A2 అని రావట్లేదు సార్.
ఏది?
డబ్ల్యూ ఇన్వాయిస్ పోస్ట్ అది జిఎస్టీలో సార్.
డబ్ల్యూ జిఎస్టీలో ఏది రాలేదు? ఏ కాన్సెప్ట్ రాలేదు?
Invoice posting sir.
ఏమంటుంది?
అది అదే A1 A2 తీసుకోవాలి కదా సార్, అక్కడ రావట్లేదు సార్. A1 A2 తీసుకుంటారు.
ఓకే, అక్కడ నువ్వు ఇండియా ట్యాక్స్ ఏముందో చూసినావా? ఓబీబీజీలోనే ఎక్కడో అక్కడ ఏరే వాళ్ళు పెట్టింటారు.
చూసాను సార్.
యా,
అదే అది మనదే పెట్టాం సార్, యాసెస్ ట్యాక్స్ అనే పెట్టాం.
ఓకే, ఒకసారి చూపిస్తావా?
చూస్తాను.